Hi friends, welcome to Giridhar Roy channel. ఈరోజు మనం సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణానికి సమీపంలో బత్తలపల్లి మండలంలో అనంతపురము కదిరి లేదా అనంతపురము చెన్నై రోడ్డు మార్గంలో సంజీవపురం అనేటువంటి గ్రామం దగ్గర ఉన్నటువంటి పర్వతం కింద ముష్టూరు కాటమయ్య స్వామి దేవాలయం మనకు కనిపిస్తుంది. ఈ దేవాలయము అనాది కాలం నుండి ఎంతో గొప్పగా విరాజిల్లుతూ ఉంది. ఇక్కడ శివపార్వతులు కిరాతక రూపంలో దర్శనమిస్తారు. స్వామివారిని పూర్వం నుండి ఎంతోమంది ఋషులు, భక్తులు ఇక్కడ కొలవడం జరుగుతూ ఉన్నది. ఎన్నో వీరగల్లులు మనకి ఇక్కడ కనిపిస్తాయి. పూర్వం ఎంతోమంది భక్తులు ఈ ప్రాంతంలో సంచరించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది అక్కదేవతల గుడి. ఇక్కడ స్థానికంగా ఇక్కడ అక్కదేవతలను కూడా పూజించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎంతోమంది పాలగాళ్ళు, రాజులు స్వామివారిని దర్శించి దర్శన భాగ్యాన్ని పొందడం జరిగింది. స్వామివారిని పూర్వం నుండి బోయలు లేదా కిరాతకులు పూజించడం జరుగుతున్నది. పూజారులు చాలామంది భక్తినన్న, కాటమయ్య అనే పేర్లతో పిలువబడుతుంటారు. వీరందరూ దగ్గరలో ఉన్నటువంటి ముష్టూరు అనే గ్రామంలో కనిపిస్తారు. ఒకప్పుడు స్వామివారిని ముష్టూరు కాటమయ్య స్వామి అని పిలిచేవారు. స్వామివారి ఉత్సవ విగ్రహము ముష్టూరు గ్రామంలోనే కనిపిస్తుంది. పాల్గొన మాసంలో స్వామివారి ఉత్సవాలు జరుగుతుంటాయి. తేరులాగడం వంటివి జరుగుతాయి. శివరాత్రి రోజున పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించి తరిస్తూ ఉంటారు. ఈ మధ్య దేవాలయం అభివృద్ధి బాగా జరిగింది. అవిభాజ్య అనంతపురం జిల్లా నుండి ఎంతోమంది భక్తులు స్వామివారిని దర్శించి తమ కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది గంగమ్మ తల్లి దేవాలయం పైన కనిపిస్తూ ఉంది. ఈ దేవాలయం చుట్టూరు కూడా పచ్చని ప్రకృతితో మనకు చాలా ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. కొండపైనటువంటి గంగమ్మ తల్లి విగ్రహాలు మీరు ఇక్కడ చూస్తున్నారు.
ఈ కొండపై నుంచి చూస్తే చుట్టూరు మంచి వాతావరణము చాలా కనిపిస్తుంది. ప్రకృతికి చాలా దగ్గరలో ఉండేటువంటి వాతావరణం మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఈ మధ్యనే మంచిగా విగ్రహాలు, మంచి రాతి స్తంభాలు చెక్కబడి అద్భుతమైన రూపంలో మనకు కనిపిస్తున్నాయి. ఈ మహిమాన్వితమైనటువంటి కాటమయ్య స్వామి దివ్యక్షేత్రాన్ని దర్శించి అందరూ పునీతులు కావాలని కోరుకుంటూ ఈ వీడియో ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.